నమస్కారం, నేను doctor Pavan Kumar, Arete hospital medical director మరియు critical care incharge. Heat stroke అనగా తెలుగులో మనం తరచుగా వినేది వడదెబ్బ అని అంటుంటారు. బేసికలీ ఈ వేసవి కాలంలో ఈ సిచ్యువేషన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. వడదెబ్బ తగిలేది, హీట్ స్ట్రోక్ అనేది, హీట్ ఎగ్జాషన్ అనేది తరచుగా చూస్తుంటాము. టెంపరేచర్ పెరగడంతో వడదెబ్బ కానీ హీట్ స్ట్రోక్ కానీ రావచ్చు. హీట్ స్ట్రోక్కి హీట్ ఎగ్జాషన్కి డిఫరెన్స్ ఏంటంటే, హీట్ స్ట్రోక్ అనగా హై టెంపరేచర్ ఉంటుంది, అప్ టు 104, 105 టెంపరేచర్ ఉండొచ్చు. ఇది బయట వెళ్ళిన వాళ్ళకి రావచ్చు, లేదా ఇంట్లో ఉండి కూడా నీరు కానీ కదలేని పరిస్థితుల్లో టెంపరేచర్ ఎక్కువ ఉంటే, రూమ్ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ, లేదా హ్యూమిడిటీ ఎక్కువ ఉన్నప్పుడు, గాలిలో తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ రావచ్చు. ఇందులో పేషెంట్కి తలనొప్పులు రావడము, జ్వరంలాగా అనిపించడము, హై గ్రేడ్ టెంపరేచర్ ఉండడము, 104 టెంపరేచర్ ఉండడము, అలాగే వాంతులు అవ్వడము, లేదా విరోచనాలు కూడా అవ్వచ్చు. సివియర్గా ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు కాళ్ళ నొప్పులు, మజిల్ క్రాంప్స్, అలాంటి కండరాల నొప్పులు రావచ్చు. హీట్ స్ట్రోక్ అనేది మనం కామన్గా చూసేది ఏంటంటే, ఎవరన్నా ఎండకు బయటికి వెళ్ళిన వాళ్ళు చాలా ఎక్కువసేపు మిట్ట మధ్యాహ్నం ఎండల్లో గడిపినప్పుడు డీహైడ్రేషన్ మూలాన టెంపరేచర్ చేంజ్ వల్ల జరిగే హై గ్రేడ్ టెంపరేచర్ రావడము, ఉష్ణోగ్రత పెరిగినప్పుడు వారికి వచ్చే ఫీవర్తో పాటు వచ్చే సంబంధమైన సిమ్టమ్స్, హెడేక్, వీక్నెస్ అనిపించడము, బాగా టైర్డ్నెస్ అనిపించడము, లేదా విరోచనాలు రావడము, వాంతులు అవ్వడము, ఇవన్నీ తరచుగా జరుగుతుంటాయి. బాగా సివియర్గా ఉంటే ఇవి లోపల వేరే అవయవాలను కూడా పాడు చేయొచ్చు. Severe dehydration, severe heat stroke వచ్చినప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే ప్రమాదము, లివర్ ఫెయిల్యూర్ అయ్యే ప్రమాదము జరుగుతూ ఉంటుంది. అప్పుడు అలాంటప్పుడు వాళ్ళ ఐసీయూలో కూడా అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. కొంతమంది ప్లేయర్స్ కానివ్వండి, స్పోర్ట్స్ మెన్ కానివ్వండి, లేదా ఫార్మర్స్ కానివ్వండి, ఈ అంత ఉష్ణోగ్రతలో బయట వర్క్ చేసినప్పుడు కానీ, బయట ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా ఎగ్జర్షన్ చేయడం వల్ల కూడా ఎగ్జర్షనల్ హీట్ స్ట్రోక్ అనేది రావచ్చు. దీంట్లో కూడా బాగా డీహైడ్రేషన్తో పాటు కండరాల నొప్పులు, కండరాల వీక్నెస్ అనేది జరగచ్చు. అలాగే కిడ్నీ ఫెయిల్యూర్ అనేది సంభవించవచ్చు. హీట్ స్ట్రోక్ని ప్రివెంట్ చేయాలి అంటే ఇది రాకుండా, వడదెబ్బ తగలకుండా, సోకకుండా ఉండాలి అంటే ఈ ఎండలో తిరగకుండా ఉండడానికి ప్రయత్నించాలి. అలా కుదరదుకున్న పక్షంలో వీలైతే తమ కార్యాలను సాయంకాలం పూట ఉష్ణోగ్రత తగ్గిన తర్వాత చేసుకునే వెసులుబాటు చేసుకోవాలి. లేదంటే బయటికి వెళ్ళినప్పుడు గొడుగు తీసుకెళ్ళడము, లేదా లైట్ క్లోత్స్ వేయడం, బట్టలు కూడా సన్నని బట్టలు, సమ్మర్కి సంబంధంగా తేలికపాటి బట్టలు వేసుకొని వెళ్ళవలసి వస్తుంది. అలాగే మంచినీరు మరియు ద్రవ పదార్థాలను ఎక్కువగా మోతాదులో తీసుకోవాలి. ఒకవేళ టెంపరేచర్ పెరిగినట్టు అనిపించినా, లేకపోతే వడదెబ్బ సోకినట్టు అనిపిస్తే వెంటనే ఉష్ణోగ్రత తగ్గే విధానంగా వెళ్ళి ఏదైనా ఏసీ రూమ్లో కానీ చల్లని ప్రదేశంలో కానీ కూర్చోవాలి. అలాగే లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. హైడ్రేషన్ కోసం ఎలక్ట్రోలైట్ సొల్యూషన్స్ కానివ్వండి, కొబ్బరి నీళ్ళు కానివ్వండి, లేదా ద్రవ పదార్థాలు కానీ మంచినీళ్ళు కానీ ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎవరికన్నా వడదెబ్బ తగిలినట్టుగా మీకు అనిపిస్తే వారిని వెంటనే హై టెంపరేచర్ ఉన్న ఎండలోంచి తీసుకువెళ్ళి ఇంట్లో కానీ చెట్టు కింద కానీ లేదా కొంచెం చల్లని ప్రదేశంలో కూర్చోబెట్టడం, లేదా ఏసీ ఉంటే ఏసీ పరిసరాల్లోకి వాళ్ళని షిఫ్ట్ చేయాలి ఫస్ట్. తర్వాత వాళ్లకు కోల్డ్ స్పంజింగ్ అంటాం. అలాగే జ్వరం వచ్చినప్పుడు మనం ఎలాగైతే ఒక టవల్ కానీ ఏదన్నా ఐస్ ప్యాక్తో చుట్టిన ఐస్ ప్యాక్స్ కానివ్వండి, కోల్డ్ ప్యాక్స్ కానీ పెట్టి వాళ్ళని బాడీ అంతా తడమడము, దాని ద్వారా టెంపరేచర్ తగ్గించడానికి ప్రయత్నాలు చేయాలి. మరీ బాగా అలా అనిపిస్తుంది అంటే లేదా ఏ టబ్బులోనో ఐస్ టబ్బులోనో ముంచడము, లేదంటే చల్లటి నీరుతోనే స్నానం చేయించడము, ఇలాంటివి ప్రయత్నం చేయించవచ్చు. ఒకవేళ మీకేమన్నా ఎవరికన్నా వడదెబ్బ తొక్కినట్టు కానీ అలాంటిది ఏమన్నా అనిపించినా, లేదా జ్వరంతోనే ఉన్నా, హై టెంపరేచర్తో ఉన్నా, లేదా వీక్నెస్ అనిపించిన వెంటనే అరీట్ హాస్పిటల్ ఎమర్జెన్సీని సంప్రదించగలరు.